నమస్తే, welcome to Swaraj news. Hanumakonda Kakaji కాలనీలోకి MS Reddy complex లో మండు రఘు నూతనంగా ఏర్పాటు చేసిన ORUGALLU సోలార్ ENERGIES shop ప్రారంభోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాగిని రాజేంద్ర రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిర్వాహకులు నిండు రఘు మాట్లాడుతూ హనుమకొండ, కాజీపేట, వరంగల్ పట్టణ ప్రజలకు అన్ని రకాల సోలార్ సిస్టమ్స్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఎమ్మెల్యే వారి వెంట నాగవల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మెండు రఘు, మాది ORUGALLU సోలార్ ENERGIES. ఈరోజు నూతనంగా ప్రారంభించినాము. ఈరోజు మన ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు ఓపెనింగ్ చేశారు. మన దగ్గర సోలార్ ప్యానల్స్ రెసిడెన్స్ పర్పస్ కానీ కమర్షియల్ కానీ ఏదైనా మనము ఇన్స్టాలేషన్ చేస్తాము. రెసిడెన్షియల్ పర్పస్ అయితే మనకి సెవెంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు సబ్సిడీ ఉంటుంది. త్రీ కిలో వాట్ ఎక్కువ ఫైవ్ కిలో వాట్ పెట్టుకున్నా కూడా maximum seventy eight thousand subsidy ఉంటుంది. త్రీ కిలో వాట్కి వచ్చేసి మనకి పైన బిల్డింగ్ పైన త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ స్పేస్ ఉండాలి. ప్లస్ మనకి ఎవరికైతే మినిమం టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు కరెంట్ బిల్ వస్తుందో వాళ్ళు పెట్టుకోవడం చాలా ఉత్తమం. Minimum two thousand current bill వస్తే మినిమం ఫోర్ ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ మనం ఒకసారి పెట్టేసుకుంటే మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏ ప్రాబ్లం లేకుండా రన్ అవుతుంది. Twenty five to thirty years panels warranty ఉంటుంది దాని వర్క్ పర్ఫార్మెన్స్. దానిలో ఇన్వర్టర్ కానీ మీరు ఎవరికి కా ఎక్కడ కావాలన్నా మేము ఇండియా వైడ్గా ఎక్కడైనా మేము అరేంజ్ చేస్తాము. మేము ఏపీఎన్ సోలార్ తోటి మాస్టర్ ఫ్రాంచైజీ తీసుకున్నాము. ప్లస్ ఇది కమర్షియల్ పర్పస్ అయితే సబ్సిడీ ఏమి ఉండదు. D C R panels, non D C R panels అని ఉంటాయి. డొమెస్టిక్ పర్పస్ వాడేదని డీసీఆర్ ప్యానల్స్ అంటారు. ఇప్పుడు మనకి suppose five kilo watt five kilo watt పెట్టుకుంటే పెట్టుకున్నా కూడా seventy eight thousand central government నుంచి సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు కొత్తగా మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఫార్మర్స్కి minimum four five acres land ఉంటే వాళ్ళు ప్లాంట్ పెట్టుకోవడానికి అనుమతులు ఇస్తున్నారు. వన్ మెగావాట్ ప్లాంట్ పెట్టుకోవడానికి మినిమం ఫోర్ ఇయర్స్ ల్యాండ్ కావాలి. అందులో మీకు one megawatt plant plant installation చేసుకోవడానికి three crores point five lakhs three fifty lakhs అవుతుంది, త్రీ క్రోర్స్ ఫిఫ్టీ ల్యాక్స్. దీని గురించి గవర్నమెంట్ నుంచి బ్యాంకు నుంచి సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది, థర్టీ పర్సెంట్ ఫార్మర్ పెట్టుకోవాలి. లేదు ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఒక గ్రూప్గా ఫామ్ అయితే నైంటీ పర్సెంట్ లోన్ ఇస్తుంది, టెన్ మెంబర్స్.